వచ్చేసాం గుడి దగ్గరికి. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కాడికి వచ్చేసాము. ఇలాగ ఉంటుంది, అందరం కలిసి వచ్చేసాం. ఎక్కుతాం ఇలాగ పైకి ఎక్కాలి, ఓకేనా? వెంకటేశ్వర గుడికి వచ్చామండి. ఇది పోర్టు, వైజాగ్లో పోర్టు దగ్గర ఉంటుందండి, బీచ్ దగ్గర వెంకటేశ్వర గుడి. ఇవెల్లామి వెంకటేశ్వరుని వెంకటేశ్వర స్వామినేమి బీ తిప్ప తిప్పలతో అంటే షిప్ షిప్లో బీచ్లో తిప్పుతారు, స్నానం చేస్తారు అన్నమాట బీచ్లో. అందరం వచ్చాము మేము, గుడికి అలాగ వచ్చాం. అందుకు ఇలాగా చేస్తున్నాం. దేవుడిని వెంకటేశ్వర స్వామిని అలంకరిస్తున్నారు. గుడి ఇలాగ ఉంటుందండి. మన పోర్టు అని అంటారు కదా, బెల్ట్ పోర్టు, అక్కడ వెంకటేశ్వర గుడి అండి ఇది. ఆ దేవుణ్ణి మరి లోపల అలంకరిస్తున్నారు. మరి పడవలో బోట్లో తిప్పుతారు, షిప్లోన వాటర్లోన. చాలా బాగుంటుందండి గుడి. మా అందరం వచ్చాం షిప్ ఎక్కడానికి. ఇదిగోండి ఆ దేవుడు లోపల ఉన్నారండి, అలంకరిస్తున్నారు. షిప్లో తిప్పుతారు కదా, అందుకు ఈ గుడిలో చాలా బాగుంటుంది టెంపుల్.
ఎంత జనం లైన్ చూడండి. ఎంత షిప్ ఎక్కడానికి దేవుడి తను చివరి వరకు ఉన్నారు.
అక్కడికి వెళ్ళకూడదు, కొడతారు. ఏ అంటే అడుగు వెళ్ళు.
దిగమన్నా దిగట్లేదు వాళ్ళు. డాడీ ఏం చూస్తున్నావు?
స్వామివారి స్వామివారు స్వామివారికి ఎక్కిస్తారు.
తయారు చేస్తున్నారు, షిప్ తయారు చేస్తున్నారు. అదే
అండి అలా తిరుగుతున్న షిప్పులు చూసారా? లాంచ్లు.
క్యాబిన్ లో
జనం చూడండి, ఈ షిప్ అంతా ఎక్కాము.
తిరిగే మోటారు.
ఏ ఇవి చూడండి, మీరు ఫోన్ లేదు ఇవి చూస్తారు. కావ్య ఫోన్ ఇచ్చాను చాలు. ఇదిగో నీకు తీయాలా? నాకు తీ- అగా, తీయలేదా? నాకు తీయ మా అమ్మకి. ఇక్కడ నుంచి అంటారు. ఆహా, ఇలా ఇటే వెళ్ళండి. ఇదే నేను ఇటు వెళ్తాను.
ఇదిగోండి, నాలుగు ఐస్ క్రీమ్లు ఇవ్వండి, ఇంకొక రెండు ఐస్ క్రీమ్ తీసుకుంటామండి. ఇక్కడ ఒక ఆటో పెట్టారు. సో ఐస్ క్రీమ్ బండి ఉంది, ఆటో పెట్టేశారు ఏకమును. షిప్ తిరిగేసి వచ్చాము, వాటర్లో తిరిగేసి వచ్చి ఐస్ క్రీమ్ తీసుకుంటున్నాం. ఓకేనండి, అలిసిపోయాం కదా, అందరం బయటకు వచ్చామండి, ఇంటికి వెళ్ళిపోవడమేని. ఇప్పుడేమి స్వామివారు వస్తారు, చూస్తాం, చూసేసి వెళ్ళిపోవడమే. గోవింద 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 గోవింద.